ఆగస్టు 31, 1888. లండన్ నగరం. పొగమంచు కప్పుకున్న రోడ్లు, చీకటితో నిండిన వీధులు. రాత్రి పని ముగించుకుని ఇంటికి వెళ్తున్న ఒక మహిళా శరీరం ఉదయాన్నే రోడ్డు పక్కన కనిపించింది. ఆమె పేరు మేరీ యాన్ నికల్స్. ఆమె గొంతు కోసి, శరీరాన్ని క్రూరంగా ముక్కలు చేశారు. పోలీసులు షాక్ అయ్యారు. ఇంత దారుణంగా ఎవరు చంపారు అని అనుమానం మొదలైంది. కొద్ది రోజులకే మరో మహిళ అన్నీ చాప్మాన్ కూడా అలాగే హత్యకు గురైంది. ఇప్పుడు ప్రజలు భయపడటం మొదలుపెట్టారు. ఇది సాధారణం కాదు, ఒక సీరియల్ కిల్లర్ లండన్లో తిరుగుతున్నాడు అని అందరికీ స్పష్టమైంది. అంతలో సెప్టెంబర్ 30 రాత్రి ఒకే రాత్రి రెండు హత్యలు జరిగాయి. ఎలిజబెత్ స్ట్రైడ్ అనే మహిళను గొంతు కోసి వదిలేశాడు. పోలీసులు ఇంకా ఆ కేసులో ఉన్నప్పుడే కొద్ది దూరంలో మరో శవం దొరికింది. అది కాథరిన్ ఎడోస్. ఈసారి మరింత క్రూరంగా శరీరం చింపేశారు. ఇప్పుడు లండన్ ప్రజలు భయంతో వణికిపోయారు. కొద్ది రోజుల తర్వాత న్యూస్పేపర్ ఆఫీసుకి ఒక లేఖ వచ్చింది. అందులో ఇలా రాసి ఉంది: dear boss, I'm Jack the Ripper. ఆ రోజు నుంచి ఆ హంతకుడు జాక్ ది రిప్పర్ అని పాపులర్ అయ్యాడు. అతను తన క్రైమ్ని రాసి, తనకు తానే పేరు పెట్టుకున్నాడు. నవంబర్ 9, 1888. మరొక భయంకరమైన ఉదయం. మరీ జేన్ కెల్లీ అనే యువతి తన గదిలో మృతదేహంగా కనిపించింది. ఇది ఇంతవరకు జరిగిన హత్యలలో అత్యంత భయంకరంగా ఉంది. ఆమె శరీరం పూర్తిగా గుర్తుపట్టలేనంతలా ముక్కలుగా చేశారు. పోలీసులు వందల మందిని అనుమానించారు. డాక్టర్లు, మాంసం కోసేవాళ్లు, పిచ్చివాళ్లు, ధనవంతులు, పేదవాళ్లు ఎవరినీ వదల్లేదు. కాని ఒక్క ఆధారమూ దొరకలేదు. జాక్ ఎప్పుడూ అంధకారంలో మాయం అవుతూనే ఉండేవాడు. ఎవరు జాక్ ది రిప్పర్? కొందరు డాక్టర్ అని చెప్పారు. మరికొందరు రాయల్ ఫ్యామిలీకి దగ్గర వాళ్లలో ఎవరైనా అనుకున్నారు. ఇంకొందరు సాధారణ పిచ్చివాడు అని చెప్పారు. కాని ఇవన్నీ ఊహలు మాత్రమే. నిజమైన వ్యక్తి ఎవరో ఎప్పటికీ ఎవరికీ తెలియలేదు. జాక్ ది రిప్పర్ చరిత్రలో ఒక మిస్టరీగానే మిగిలిపోయాడు. అధికారికంగా 5 హత్యలే అన్నా, ఇంకొన్ని కూడా అతనే చేసి ఉంటాడని చాలా మంది నమ్ముతారు. అతడి పేరు, అతడి క్రూరత్వం, ఇంకా అతడి రహస్యం ఇవాల్టి వరకు చీకటిలోనే ఉంది.